సరదా నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తారు?
కరెక్ట్ కరెక్ట్.
అందులోకి వెళ్ళి పట్టుకొచ్చినాం అమ్మ ఇప్పుడు.
అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారా మీరు? వేడి నీళ్ళు తాగుతున్నారా?
అట్లా అనుకుని రోజు ఇవ్వాలి ఫిల్టర్ నీళ్ళు.
అమ్మ ఆమె ఎందుకు ఇస్తారు? మీరు తాగడానికి రాదా?
రెండు డబ్బాలు తీసుకుంటారు మేడంలే.
ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి, ఎందుకు రాలే? మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా. ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు.
అప్పులు తేవాల్సిన అవసరం
అమ్మ ఉండలు బడ్జెట్ లేకపోతే మీకు తిండి ఎవడు పెట్టాలా? ఎక్కడి నుంచి వస్తాయి పైసలు?
చేస్తారు కదా.
వస్తాయమ్మా, వస్తాయి. కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది, వస్తున్నాయి. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
బడ్జెట్ విషయం వాళ్ళకి మీరు చూసుకోవాలి, చెప్పొద్దు. వాళ్ళకు మెయింటైన్ చేయాలి అంతే. మీరు కానీ
వాళ్ళకి ప్రాబ్లం అర్థమవుతలేదు. నీళ్ళు లేవు.
మీరు చెప్తే ఏమైనా చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం? బడ్జెట్ విషయం మీ పైన అధికారులు చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవాలి కదా. మీరు పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు, వాళ్ళు టైం క్లాస్
గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా?
అట్లా కాదండి,
మీరు ఏ విధంగా
సీఎం ఉన్నారు కదా, దీనికి ఒక సీఎం ఉన్నారు, ఒక కమిటీ ఉంది, ఒక కమిషనర్ ఉన్నారు.
సరే ముందు వాళ్ళ ప్రాబ్లం
వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
అవునండి, ఎందుకు రాలే అంటే
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టారు కదా.
అన్ని పెట్టినాం.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి వస్తలేదని.
చెప్తారేంటి వాళ్ళ ఇళ్ళకి పంపించేసేయాలి మేడం.